Digital B V R Alpha కమ్యూనిటీలో the right way digital marketing course అనేది ఎవ్రీ డే ట్యూటోరియల్స్ అనేది పబ్లిష్ అవుతాయి. వీటిని ఫాలో అయితే ప్రతి ఒక్కరూ digital marketing కెరీర్ అనేది స్టార్ట్ చేయొచ్చు, జాబ్ని క్రాక్ చేయొచ్చు.
హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు గూగుల్ అనలైటిక్స్ని ఏ విధంగా మన వెబ్సైట్కి ఇంటిగ్రేట్ చేసుకోవాలి, ఈ గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన ఫ్రీ టూల్ని ఐదర్ వెబ్సైట్ కావచ్చు, బ్లాగ్ కావచ్చు, ఏదైనా కానీ ఈ కామర్స్కి సంబంధించిన వెబ్సైట్ కావచ్చు, ఏదైనా కానీ ఈ ఇంటిగ్రేషన్ అనేది దాదాపు ఒకేలాగా ఉంటుంది. సో దాన్ని ఇప్పుడు మనం ఏ విధంగా ఇంటిగ్రేట్ చేస్తున్నాము అనేది చూద్దాము. So audience reports dot com అనేది ఒక వెబ్సైటు. సో ఈ ఆడియన్స్ రిపోర్ట్స్ డాట్ కామ్ వెబ్సైట్కి గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన టూల్ని ఇంటిగ్రేషన్ చేస్తున్నాము. ఏ విధంగా చేస్తాము అనేది ఒకసారి ప్రొసెస్ చూద్దాము. అంటే మీ క్లయింట్కి సంబంధించిన వెబ్సైట్ కావచ్చు, మీ ఓన్ వెబ్సైట్ కావచ్చు, లేదంటే మీ ఫ్రీలాన్సింగ్ చేస్తున్న what ever it is, ఏదైనా ఒక డొమైన్ వెబ్ ఒక వెబ్సైట్కి ఏ విధంగా గూగుల్ అనలైటిక్స్ని మనం ఇంటిగ్రేట్ చేసుకోవచ్చు. సో మనము గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన పేజ్కి వెళ్దాము. సో గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన పేజ్కి వెళ్తే మనకి ఇలా వస్తుంది. సో దీన్ని మనం ఒకసారి క్లిక్ చేద్దాము. సో ఇలా క్లిక్ చేస్తే welcome to Google analytics అనేది వస్తుంది. ఇక్కడ స్టార్ట్ మెజరింగ్ అనేది వచ్చింది. సో స్టార్ట్ మెజరింగ్ వచ్చిన వెంటనే మనం ఇలా క్లిక్ చేయాలి. సో ఇక్కడ my new account name, so మన అకౌంట్ నేమ్ ఏంటి అని అడుగుతుంది. నేను దీనికి ఆడియన్స్ రిపోర్ట్ అని ఇచ్చాను. సో ఇవన్నీ మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ నెక్స్ట్ ఇలా సెలెక్ట్ చేసుకుంటాము. ప్రాపర్టీ నేమ్ ఇస్తాము, అంటే ఈ ప్రాపర్టీ ఏంటి అనేది నేను ఆడియన్స్ రిపోర్ట్స్ అని ఇస్తున్నాను. సో కరెన్సీ వచ్చేసి ఇండియా, ఇది ఇలా హైలైట్ అవుతుంది. దీన్ని ఇలా మనం సెలెక్ట్ చేసుకుందాము. సో టైం వచ్చేసేసి ఇండియా కాబట్టి Kolkata, India. Okay, next business information. So మన బిజినెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ గూగుల్ అనలైటిక్స్కి సంబంధించిన మనం ఇంటిగ్రేట్ చేస్తున్నాం కాబట్టి ఈ బిజినెస్ అనేది ఎంతమంది పీపుల్స్తో ఉంటుంది అనేది. సో నేను స్మాల్ అని పెడుతున్నాను, ఇది చిన్నది కాబట్టి one to ten employees. How do you intend to use Google Analytics with your business? So ఈ గూగుల్ అనలైటిక్స్ టూల్ అనేది ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది, they purpose కోసం మనం దీన్ని ఇంటిగ్రేట్ చేసుకుంటాం అనేసి అడుగుతుంది. సో మనం వచ్చేసేసి measure customer engagement with my site or app first select చేశాను. Next create. So ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ కీ వన్ అనమాట. సో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇవన్నీ యాక్సెప్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా యాక్సెప్ట్ చేస్తాము, యాక్సెప్ట్.
సో ఇలా యాక్సెప్ట్ అయిపోయిన తర్వాత సేవ్. సో మనకి ఇప్పుడు ఏంటిది ఇలా వచ్చిన తర్వాత చూజ్ ఏ ప్లాట్ఫామ్ వెబ్, ఇది వెబ్కి సంబంధించింది కాబట్టి వెబ్, లేదంటే నీకు యాప్ ఏమన్నా ఉంటే యాప్, ఐఓఎస్ యాప్ ఉంటే ఐఓ యాప్. మనది వెబ్ కాబట్టి నేను వెబ్ ఇలా సెలెక్ట్ చేశాను. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత మన వెబ్సైట్కి సంబంధించిన డొమైన్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ అడుగుతుంది క్లియర్గా హెచ్టిటిపిఎస్ ఇది అడుగుతుంది, ఇది మనకు అవసరం లేదు, ఆల్రెడీ బై డిఫాల్ట్ ఉంది హెచ్టిటిపిఎస్ లేదా అనేసి. సో సెక్యూర్డ్ అయితేనే బెటర్. ఇది W W dot audience reports dot com, website name audience reports. So ఇక్కడ ఎంగేజ్ మెజర్మెంట్స్ వచ్చేసేసి మెజరింగ్ పేజ్ వ్యూస్, తర్వాత స్క్రోల్స్, తర్వాత ఇది మనం పెట్టుకోవచ్చు, అవుట్బౌండ్ క్లిక్స్ ఇంకా పెట్టుకోవచ్చు, ఇంకా ఎక్కువ వస్తున్నాయి. సో ఫైల్ డౌన్లోడ్స్, తర్వాత వీడియో ఎంగేజ్మెంట్, ఇవన్నీ వస్తున్నాయి. సో బై డిఫాల్ట్గా ఇలా పెట్టేసేసి క్రియేట్ స్ట్రీమ్. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ కీ ఇంపార్టెంట్, ఇక్కడ మనము గూగుల్కి సంబంధించిన సైట్ ట్యాగ్ని, సో గ్లోబల్ ట్యాగ్ అనమాట. ఇక్కడ మనకు ఒక కోడ్ వస్తుంది, హెచ్టిఎంఎల్ కోడ్. ఈ కోడ్ని మన వెబ్సైట్లో కనుక మనం హెడర్ సెక్షన్లో యాడ్ చేస్తే ఆటోమేటిక్గా గూగుల్ అనలైటిక్స్కి సంబంధించిన, సో అంటే మన వెబ్సైట్కి సంబంధించిన కంప్లీట్ ఆల్ పేజెస్ రిపోర్ట్స్ అనేది ట్రాకింగ్ చేయబడతాయి. సో నెక్స్ట్ ఆ ట్యాగ్ అనేది ఎక్కడ ఉంటుంది, ఇక్కడ మనం చూసారా గ్లోబల్ సైట్ ట్యాగ్. సో ఈ గ్లోబల్ సైట్ ట్యాగ్ అనే దాన్ని మనం ఇలా జస్ట్ క్లిక్ చేసాము అంటే ఇది కంటెంట్ మేనేజర్ సిస్టమ్ ఎక్కడైతే ఉంటుందో, సో ఇక్కడ మనకి కాపీ అనే ఆప్షన్ ఉంటుంది, ఆటోమేటిక్గా ఇది క్లిక్ చేసామంటే కాపీ అయిపోతుంది. ఈ హెచ్టిఎంఎల్ కోడ్ మొత్తాన్ని కాపీ చేసేసి మన వెబ్సైట్, సో ఇక్కడ ఈ వెబ్సైట్ అనేది వర్డ్ ప్రెస్కి సంబంధించిన వెబ్సైట్. ఈ వర్డ్ ప్రెస్కి సంబంధించిన వెబ్సైట్లో మనం ఇప్పుడు హెడర్ సెక్షన్లో యాడ్ చేయాలి. అది ఏ విధంగా యాడ్ చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను. సో మన వెబ్సైట్ వర్డ్ ప్రెస్ కనుక అయితే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో ఎపీరియన్స్ అనేది ఒకటి ఉంటుంది. ఈ ఎపీరియన్స్ అనేది కనపడిన దగ్గర జస్ట్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మెనూ ఆప్షన్స్ అనేది పాపప్ అవుతాయి. ఈ మెనూ ఆప్షన్స్ పాపప్ అయిన దగ్గర డౌన్కి వస్తే థీమ్ ఎడిటర్ అని ఉంటుంది. ఈ థీమ్ ఎడిటర్లో జస్ట్ ఇలా క్లిక్ చేయండి. మనకి ఇలా క్లిక్ చేసిన తర్వాత ఈ ఎడిట్ థీమ్ అనే ఆప్షన్స్లో మనకి ఇలా కోడ్స్ వస్తాయి అన్నమాట. సో మనము ఈ రైట్ సైడ్ బాటంలోకి వెళ్తే ఆటోమేటిక్గా ఇలా ఆప్షన్స్ అనేది కనపడతా ఉంటాయి. అంటే ఈ పిహెచ్ ఈ థీమ్కి సంబంధించిన పిహెచ్ పిహెచ్పి కోడింగ్ అంతా కనపడుతుంది. ఇందులో మనకి హీడర్ పేజ్ అనేది ఒకటి ఉంటుంది. ఈ థీమ్ హెడర్ అనే దాన్ని జస్ట్ ఇలా క్లిక్ చేసామంటే, ఈ థీమ్ హెడర్ ఇలా క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా సో ఇందులో హెడర్, ఈ హెడర్ అనే దాని కింద సో ప్రతిదానికి హెచ్టిఎంఎల్ కోడ్ ఇలా ఉంటుంది, దాని కింద వచ్చేసి హెడర్ ఇలా వస్తుంది. సో మనము ఈ హెడర్ అనే ఆప్షన్ కింద, సో ఇక్కడ హెడర్ ఏదైతే కనపడిందో దాని కింద జస్ట్ ఓకే ఇది హెడర్ అనుకుందాము, దీని కింద జస్ట్ ఒక ఎంటర్ అనే ఆప్షన్ ఇచ్చేసి ఆ కోడ్ ఆల్రెడీ కాపీ అయింది కదా, దాన్ని కాపీ పేస్ట్ చేయాలి. పేస్ట్ చేస్తే ఇక్కడ ఏదైతే కోడ్ ఉందో మనం చూసుకోండి, ఇక్కడ మనకి హెచ్టిఎంఎల్ కోడ్ ఏదైతే సేమ్ ఫార్మెట్ ఉందో సేమ్ ఫార్మెట్ ఉన్నది మనకి కాపీ ఇక్కడ అవుతుంది. ఇది కాపీ ఇక్కడ పేస్ట్ అవుతుంది. ఇక్కడ పేస్ట్ అయిన తర్వాత మనం డౌన్కి వస్తే అప్డేట్ ఫైల్ అని ఉంటుంది. సో మనం దీన్ని జస్ట్ అప్డేట్ ఫైల్ అని చేయాలి. సో ఇక్కడ అప్డేట్ ఫైల్ అయిపోయిన తర్వాత మనకి ఏం చూపిస్తుంది? సో ఇది ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోతుంది, ఫైల్ ఎడిటెడ్ సక్సెస్ఫుల్లీ. సో అంటే ఈ కోడ్ని, ఈ గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన ఈ కోడ్ని, ఈ ట్యాగ్ ఏదైతే ఉందో హెచ్టిఎంఎల్ ట్యాగ్ని మన వెబ్సైట్ హెడర్ ఆప్షన్లో మనం ఆటోమేటిక్గా అప్డేట్ చేసాము. సో ఇప్పుడు ఏమవుతుంది, ఈ వెబ్సైట్కి సంబంధించిన ఏ టు జెడ్ అనలైటిక్స్ మొత్తం, అంటే ఎన్ని పేజెస్ ఉన్నాయి, తర్వాత ఎవరు ఎప్పుడు వస్తున్నారు, బౌన్స్ రేట్ ఎలా ఉంది అనేది కంప్లీట్గా మనకి గూగుల్ అనలైటిక్స్లోకి వస్తుంది. సో ఇప్పుడు మనం గూగుల్ అనలైటిక్స్లో చూద్దాము. సో ఇక్కడ గూగుల్ అనలైటిక్స్లోకి వెళ్ళి చూసాము. సో ఇప్పుడు మనకి యూజర్స్ ఎంతమంది వస్తున్నారు అనేది లైవ్ రిపోర్టింగ్ అనేది కనబడుతుంది. నేను ఎగ్జాంపుల్ దీన్ని ఏం చేస్తానంటే నా దగ్గర ఉన్న ఆప్షన్స్లో, నా దగ్గర ఉన్న డివైజెస్లో ఇప్పుడు వెబ్సైట్కి సంబంధించింది నేను ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇప్పుడు లైవ్లో మనం చూడొచ్చు దీన్ని. జస్ట్ ఒకసారి రీఫ్రెష్ చేస్తాను. So present two users. So మనం చూద్దామా, వ్యూ రియల్ టైం అనేది ఆప్షన్ చూద్దాము. సో వ్యూ రియల్ టైం కనుక చూస్తే మనకి ఎక్కడి నుంచి ఇక్కడ ట్రాక్ అవుతున్నారు చూస్తున్నారా, టూ యూజర్స్ అనేది ఉన్నారు. ఈ టూ యూజర్స్ కూడా హైదరాబాద్ నుంచి అంట. సో మనకి ఆప్షన్స్ ఇక్కడ కనబడుతున్నాయి హైదరాబాద్ నుంచి. సో ఎగ్జాక్ట్ హైదరాబాద్ అనేది చూపిస్తుంది ఇక్కడ మెట్రిక్స్. ఓకే, సో మనము ఇంటర్ఫేస్ కనుక చూసుకుంటే ఇదిగో page views five, user engagement four, first visit three. So ఈ కంప్లీట్ రిపోర్ట్ అనేది ఇలా ఉంటుంది. సో మనం ఎప్పుడైనా కానీ క్లయింట్ ప్రాజెక్ట్ తీసుకున్న తర్వాత గూగుల్ అనలైటిక్స్, ఆ వెబ్సైట్కి సంబంధించిన గూగుల్ అనలైటిక్స్ అనేది దానికి ఇంటిగ్రేట్ అయి ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఇంటిగ్రేట్ కాకపోతే సార్ మీ గూగుల్ అనలైటిక్స్కి సంబంధించింది ఇంటిగ్రేట్ కాలేదు, ఇంటిగ్రేట్ అవ్వటం వల్ల మీకు లైవ్ ఎక్కడి నుంచి యూజర్స్ వస్తున్నారు, వాళ్ళు ఎంతసేపు ఉంటున్నారు, ఆ ప్రోడక్ట్ అనేది మీరు ఏదైతే సిటిఏ కాల్ టు యాక్షన్కి సంబంధించిన ల్యాండింగ్ పేజ్ ఏదైతే పెట్టారో ఆ ల్యాండింగ్ పేజెస్కి మీద అసలు యూజర్స్ ఎంతసేపు ఉంటున్నారు, ఈ రిపోర్ట్స్ అన్ని తెలియాలి అంటే గూగుల్ అనలైటిక్స్ టూల్ అనేది మనం యూజ్ చేయాలి. వాళ్ళు క్లయింట్ దానికి సంబంధించిన అవేర్నెస్ కనుక లేకపోతే మీరు ఇంటిగ్రేట్ కనుక ఈ విధంగా చేసి చూపించారు అంటే సో మీ మీకు డిజిటల్ మార్కెటింగ్లో the best experience ఉందనేసి, బెటర్ నాలెడ్జ్ ఉందనేసి క్లయింట్ అనేది అనుకోవడం జరిగింది. సో అలాగే మీరు వర్క్ చేస్తున్న ఏరియాలో కూడా, వర్క్ చేస్తున్న జాబ్ ప్రిన్సెస్లో కూడా రియల్ ఎస్టేట్ క్లయింట్ అయినా కానీ, ఏ క్లయింట్ అయినా కానీ గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన రిపోర్ట్స్ని మానిటరింగ్ చేసేసి త్రూ దాని ద్వారా మీరు రిపోర్ట్స్ ఇచ్చారు అంటే హండ్రెడ్ పర్సెంట్ మీ బెటర్ నాలెడ్జ్ అనేది క్లయింట్ దగ్గర ఒక పాజిటివ్ వైబ్ అనేది క్రియేట్ అయింది. హాయ్ ఎవ్రీవన్, గూగుల్ అనలైటిక్స్కి సంబంధించిన ఇది short video, basics and fundamentals. So మనము గూగుల్ అనలైటిక్స్కి సంబంధించిన బేసిక్స్ ఎలా ఉంటాయి అనేది తెలుసుకుందాము. ఇప్పుడు గూగుల్ అనలైటిక్స్కి సంబంధించిన ఫండమెంటల్స్ అంటే మనము వర్క్ ఏరియాకి వచ్చేవరకే ఏ టైప్ ఆఫ్ ప్రొసీజర్ ఉంటుంది అనేది నేర్చుకుందాము. సో ఇప్పటి వరకు మనము గూగుల్ అనలైటిక్స్కి సంబంధించింది ఏ టు జెడ్ థియరీ అలాగే the procedure ఏంటి అనేది చూసాము. ఒకవేళ మీరు ప్రాక్టీసింగ్ మోడ్లోకి వెళ్ళారు, సో మీరు ఏదైనా క్లయింట్కి వర్క్ చేస్తున్నారు, అలాగే మీ ఓన్ బిజినెస్కి వర్క్ చేస్తున్నారు, అలాగే ఫ్రీలాన్స్ కెరీర్ అనేది స్టార్ట్ చేశారు. సో ఈ విధంగా స్టార్ట్ చేసినప్పుడు ఈ గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన టూల్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి, సో చాలామంది గూగుల్ అనలైటిక్స్ని ఏ విధంగా యూజ్ చేయాలి అనేది తెలియకపోవచ్చు. సో నేను చూపిస్తున్న ఈ ప్రాక్టికల్ వీడియో వల్ల మీకు the basic and fundamentals అనేది మీకు అర్థమవుతాయి. బేసిక్ అండ్ ఫండమెంటల్స్లో మీరు మీ ఓన్ వెబ్సైట్కి సంబంధించిన గూగుల్ అనలైటిక్స్ని ఏ విధంగా ట్రాకింగ్ చేసుకోవాలి, అదే మీకు ఆన్లైన్ క్లయింట్ కనుక ఉన్నారు అంటే ఆ క్లయింట్కి సంబంధించిన గూగుల్ అనలైటిక్స్ ద్వారా రిపోర్ట్స్ని ఏ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి, అలాగే మీ కంపెనీలో గూగుల్ అనలైటిక్స్కి సంబంధించిన టూల్ని ఏ విధంగా యూజ్ చేయాలి అనేది the basic methods అనేది చెప్తాను. సో దీనివల్ల మీకు కాన్ఫిడెంట్ అనేది బిల్డ్ అవుతుంది. సో మీకు ఎక్కడన్నా డౌట్స్ వచ్చినా కానీ ఇన్స్టెంట్గా ఈ టైప్ ఆఫ్ రిపోర్ట్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి అనేది తెలుసుకోవడానికి ఛాన్సెస్ అనేది ఉంటాయి. ఈ వీడియో అనేది మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది, ఎప్పుడు డౌట్ వచ్చినా కానీ దీన్ని ఓపెన్ చేసేసుకొని మీరు చూడొచ్చు. ఫస్ట్ మనకి ఏ క్లయింట్ ప్రాజెక్ట్ వచ్చినా కానీ గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన టూల్ని ఇంటిగ్రేట్ చేసుకోవాలి అంటే మనకి బేసిక్గా ఫస్ట్ జీమెయిల్ అకౌంట్ ఉండాలి. జీమెయిల్ అకౌంట్కి ఏదైతే వెబ్సైట్ని మనం యాడ్ చేస్తామో లేదంటే ఏదైతే బ్లాగ్ని మనం యాడ్ చేస్తామో ఆ బ్లాగ్కు సంబంధించిన కోడ్ని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. సో అది ఏ విధంగా యాడ్ చేయాలి అనేది ప్రొసీజర్ ఉంటుంది, అది నేను మీకు చూపిస్తాను. సో వన్స్ ఒకసారి ఇంటిగ్రేట్ సో వన్స్ ఒకసారి ఇంటిగ్రేట్ అయిపోయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనపడుతుంది. మనకి ఓపెన్ చేసిన వెంటనే యాక్టివ్ యూజర్స్ ఎంతమంది ఉన్నారు అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ చూసారా, active users. So one user అనేది యాక్టివ్ యూజర్స్. సో వీళ్ళు ఎంతసేపటి నుంచి ఉంటున్నారు అనేది కూడా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. మీరు మీ క్లయింట్కి రిపోర్టింగ్ చేసేటప్పుడు మన వెబ్సైట్కి ఇంతమంది యాక్టివ్ యూజర్స్ ఉన్నారు అనేది మీరు రిపోర్టింగ్ చేయడానికి ఈ బాక్స్ అనేది ఉపయోగపడుతుంది. సో రియల్ టైం రిపోర్ట్ అనమాట. నేను ఒకసారి రియల్ టైం రిపోర్ట్ అనేది నేను క్లిక్ చేస్తున్నాను చూడండి. So right now, so right now అనేది ఒక డెస్క్టాప్ యూజర్ నుంచి, అంటే ఒక డెస్క్టాప్ సైట్ నుంచి ఒకే ఒక పర్సన్ అనేది లైవ్లో ఉన్నారు మన వెబ్సైట్ని, అంటే వెబ్సైట్ అని చూస్తున్నారు. సో ఈ పర్సన్ ఎక్కడి నుంచి చూస్తున్నాడు అంటే కొంచెం డౌన్ఫాల్ వేస్తే టాప్ లొకేషన్స్ హైదరాబాద్ నుంచి ఈ యూజర్ అనేది యాక్టివ్గా కనబడుతున్నారు. అలా మీ వెబ్సైట్కి అంటే మీరు ఒక క్లయింట్కి గనక రిపోర్టింగ్ చేయాలి అనుకుంటే, లేదంటే మీరు ఒక క్లయింట్ వెబ్సైట్ని మానిటరింగ్ చేస్తున్నారు, లేదంటే మీ కంపెనీలో ఉన్న ఒక వెబ్సైట్ని మానిటరింగ్ చేస్తున్నారు అనుకుంటే యాక్టివ్ యూజర్స్ అనేది ఎంతమంది ఉన్నారు, అలాగే ఏ ఏ లొకేషన్స్ నుంచి ఉన్నారు అనేది మీరు ఈ విధంగా క్లయింట్కి రిపోర్టింగ్ చేయొచ్చు, లేదంటే మీ బాస్కి రిపోర్టింగ్ చేయొచ్చు. సో ఇది ఫస్ట్ వన్, ఎక్కడి నుంచి యూజర్స్ వస్తున్నారు, యాక్టివ్ యూజర్స్ ఎంతమంది ఉన్నారు, అంటే లైవ్ యూజర్స్ ఎంతమంది ఉన్నారు అని ఫైండ్ అవుట్ చేయడం కోసము ఇది ఉపయోగపడుతుంది. Again back to home screen. So మనకి లెఫ్ట్ సైడ్లో హోమ్ స్క్రీన్ అనేది ఇక్కడ కనబడుతుంది. సో దీన్ని ఒకసారి క్లిక్ చేస్తామంటే మళ్ళీ హోమ్ పేజ్కి సంబంధించిన ఇంటర్ఫేస్కి వెళ్ళిపోతాము. హోమ్ పేజ్కి సంబంధించిన ఇంటర్ఫేస్లో మనం ఫస్ట్ వన్ వచ్చేసేసి యాక్టివ్ యూజర్స్ రైట్ now అనేది ఫైండ్ అవుట్ చేసాము. ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎంతమంది ఇప్పుడు ప్రజెంట్ సైట్లో ఉన్నారు. దీనికి లెఫ్ట్ సైడ్లో వచ్చేసేసి లాస్ట్ సెవెన్ డేస్ రిపోర్ట్స్ అనేది ఇక్కడ కనబడుతుంది. ఇది బై డిఫాల్ట్గా ఉంటుంది. దీన్ని మనము ఈ రోజు కావచ్చు, అలాగే ఎస్టర్డే, అలాగే last twenty eight days one month report. So ఇదంతా దేనికోసం, లాస్ట్ నైంటీ డేస్. సో ఇదంతా ఏంటంటే లాస్ట్ నైంటీ డేస్లో ఈ వెబ్సైట్కి one point three K users అనేది వచ్చారు. సో సెషన్స్ వచ్చేసేసి వన్ పాయింట్ ఫోర్ కే అనేది జరిగింది. సెషన్స్ ఇన్ the sense అంటే వచ్చిన యూజర్స్ ఎంతమంది మన పేజెస్ అనేది క్లిక్ చేశారు అనేది సెషన్స్ అనమాట. ఒక్కొక్కరు వచ్చేసేసి ఎన్ని సెషన్స్ అనేది చేసుకున్నారు అంటే ఒక పేజ్ టు పేజ్ ఎంతమంది వెళ్ళారు అనేది. నెక్స్ట్ వన్ వచ్చేసేసి ఇక్కడ bounce rate eighty nine point three seven percentage. Bounce rate ఎలా క్యాలిక్యులేట్ అవుతుందంటే వచ్చిన పీపుల్స్ ఎంతమంది స్టే అయ్యారు, వచ్చిన వెంటనే బౌన్స్ వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది. సో ఇక్కడ users one point three K users వస్తే ఇందులో eighty nine point three seven percentages వెంటనే బౌన్స్ వెళ్ళిపోయారు బ్యాక్కి. సెషన్ డ్యూరేషన్ వచ్చేసేసి ఒక్కొక్కళ్ళు zero point twenty six seconds అంటే లెస్ దాన్ వన్ మినిట్ వరకు టైం స్పెండ్ చేశారు ఈ వెబ్సైట్లో. సో ఈ రిపోర్ట్స్ అంతా మనకి ఇక్కడ ఉన్న డాష్ బోర్డ్లో కనబడుతుంది. సో మీకు దీన్ని లాస్ట్ సెవెన్ డే ఈ రోజు కావాలంటే ఈ రోజు రిపోర్ట్ లైవ్ రిపోర్ట్ తీసుకోవచ్చు. అలాగే ఎస్టర్డే కావాలంటే ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి. తర్వాత last seven days, last twenty days, Last ninety days, more present range, so last one eighty days. So ఇలా మీరు డేట్ రేంజ్ కనుక సెలెక్ట్ చేసుకుంటే కస్టమ్ కూడా తీసుకోవచ్చు. కస్టమ్ తీసుకున్నామంటే అది ఎలా ఉంటుంది? సో డేట్ రేంజ్ మనం సెలెక్ట్ చేసుకుంటే అప్లై చేసుకోవచ్చు ఇది. ఓకే, ఇంకా దీంట్లో అడ్వాన్స్డ్ రిపోర్ట్స్ కనుక వెళ్ళాము అంటే సో కంప్లీట్ ఇలా గ్రాఫ్ వస్తుంది. ఇలా గ్రాఫ్ వచ్చినప్పుడు మీకు అడ్వాన్స్డ్. సో దీన్ని గూగుల్ రిపోర్ట్స్కి సంబంధించింది క్లయింట్ ఏమడుగుతారు అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన థర్డ్ పాయింట్, క్లయింట్ వచ్చేసేసి వెబ్సైట్కి సంబంధించిన రిపోర్ట్స్ కావాలి అనేసి అడుగుతారు. ఎంతమంది యూజర్స్ వచ్చారు, ఎంతమంది యూజర్స్ బౌన్స్ అయ్యారు, ఎంతమంది ట్రాఫిక్ వస్తుంది వెబ్సైట్కి అనేసి అడుగుతున్నప్పుడు మీరు ఈ వెబ్సైట్కి సంబంధించిన ట్రాఫిక్ని ఏ విధంగా రిపోర్ట్స్ తీస్తారు? సో నేను మళ్ళీ బ్యాక్ వస్తున్నాను, back to home page. So క్లయింట్కి సపోజ్ మీరు ఒక లాస్ట్ లాస్ట్ సెవెన్ డేస్ అనేది డిఫాల్ట్ ఉంటుంది. లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్కి సంబంధించిన రిపోర్ట్ చూపించాలి అనుకుంటే లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్కి సంబంధించిన ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని క్లిక్ చేస్తే ఓకే. తర్వాత అడ్వాన్స్డ్ రిపోర్ట్లోకి వెళ్ళండి. సో ఈ అడ్వాన్స్డ్ రిపోర్ట్లో లాస్ట్ ట్వంటీ ఇది డే, ఇక్కడ వీక్ ఉంటుంది, ఇక్కడ మంత్. ఓకే, సో అంటే ఈ వన్ మంత్కు సంబంధించింది ఈ కంప్లీట్ డేటా. దీన్ని సింపుల్గా మనం ఏం చేయాలి, ఇక్కడ మనకి టాప్ సైడ్ రైట్ బా టాప్ సైడ్ రైట్ కార్నర్లో ఎక్స్పోర్ట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, సేవ్ అండ్ ఎక్స్పోర్ట్. సో ఈ ఎక్స్పోర్ట్ కనుక మనం క్లిక్ చేసేసి మనకి మల్టిపుల్ ఆప్షన్స్ అడుగుతుంది. పీడిఎఫ్ ఫైల్లో కావాలా, గూగుల్ షీట్లో కావాలా, ఎక్సెల్లో కావాలా, సిఎస్వి ఫార్మెట్లో కావాలా. సింపుల్గా మనము పీడిఎఫ్ ఫార్మెట్ క్లిక్ చేద్దాం. పీడిఎఫ్ ఫార్మెట్లో క్లిక్ చేస్తే అది ఆటోమేటిక్గా ఈ డాక్యుమెంట్కి సంబంధించిన మెట్రిక్స్, అంటే ఈ వన్ మంత్కి సంబంధించిన మెట్రిక్స్, గూగుల్ అనలైటిక్స్ మెట్రిక్స్ అన్నింటినీ పీడిఎఫ్ ఫార్మెట్లోకి కన్వర్ట్ చేసేసి మనకి డౌన్లోడ్ ఆప్షన్ అనేది ఇచ్చేస్తుంది. సో మనం ఇక్కడ చూస్తాం కదా, వన్ మంత్కి సంబంధించిన డౌన్లోడ్ అనేది ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. సో ఈ రిపోర్ట్ అనేది మనం క్లయింట్కి చూపించవచ్చు, లేదంటే మనం మేనేజ్మెంట్లో చూపించవచ్చు. అంటే ఎక్కడైనా కంపెనీలో మనం వర్క్ చేస్తున్నాము అంటే, అదే మనకి ఓన్ వెబ్సైట్ కనుక ఉందంటే ఈ ఓన్ వెబ్సైట్లో కూడా ఈ మెట్రిక్స్ అనేది ఈ విధంగా ఉపయోగపడతాయి. ఇది రిపోర్టింగ్ ఇవ్వటం. గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన రిపోర్టు అంటే మనం పనిచేస్తున్న, అంటే మనము ఏదైతే వెబ్సైట్కి వర్క్ చేస్తున్నామో, ఏదైతే బ్లాగ్ వర్క్ చేస్తున్నామో దానికి సంబంధించిన రిపోర్ట్ని ఏ విధంగా మనము క్లయింట్స్కి ఇవ్వాలి అంటే ఈ విధంగా డౌన్లోడ్ చేసేసి క్లయింట్స్కి ఇవ్వాలి. సో మనం ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా యూజర్స్, న్యూ యూజర్స్. సో ఈ వన్ మంత్లో మనకి వన్ ట్వెల్వ్ యూజర్స్ వచ్చారు. కొత్త యూజర్స్ వచ్చేసి అంటే ఎగ్జిస్టింగ్ రెగ్యులర్గా వచ్చే వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు వన్ టెన్ నెంబర్స్ వచ్చారు. సెషన్స్ వచ్చేసి వన్ ఎయిటీన్ జరిగాయి. తర్వాత పేజ్ వ్యూస్ వచ్చేసి వన్ ఫార్టీ టూ, తర్వాత pages and sessions one point two zero, అంటే ఒక పేజీ కంటే ఎక్కువ జరిగాయి.
ఈ విధంగా రిపోర్ట్స్ అనేది జరుగుతుంది. ఓకే, దీన్ని బట్టి అంటే ఏ ఏ కంట్రీస్ నుంచి వచ్చారు అనేది మీకు ఇక్కడ కనబడుతుంది. అలాగే లాంగ్వేజెస్, ఏ ఏ లాంగ్వేజెస్ నుంచి మనకి ఎక్కువగా ఇలా ఫ్లో అవుట్ అయింది అంటే యూజర్స్ అనేది వచ్చారు అనేది ఇక్కడ మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ గ్రాఫ్ ఉంటుంది. ఈ నీట్గా గ్రాఫ్ కూడా ఆటోమేటిక్గా మనకి పీడిఎఫ్ ఫార్మాట్లోనే ఉంటుంది. ఈ గ్రాఫ్ కూడా మనము క్లయింట్కి చూపించుకోవచ్చు. న్యూ యూజర్స్, తర్వాత రిటర్నింగ్ యూజర్స్. సో మళ్ళీ back to home page. Next కొంచెం డౌన్ చేసాము అంటే how do you acquire users, మనకి యూజర్స్ అనేది ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది ఈ గ్రాఫ్ అనేది చూపిస్తుంది. ఇదంతా మనం కస్టమైజేషన్ చేసుకోవచ్చు. ఈ గ్రాఫ్లో ఏం చూపిస్తుంది, యూజర్స్ అనేవాళ్ళు మనకి ఎక్కడి నుంచి వస్తున్నారు. ఇక్కడ ఈ థిక్ బ్లూ ఉన్నదంతా organic search. So organic search direct, direct అంటే డైరెక్ట్గా ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో ఆడియన్స్ రిపోర్ట్స్ వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా, ఆడియన్స్ రిపోర్ట్స్ డాట్ కామ్ అని డైరెక్ట్గా సెర్చ్ చేసి వచ్చిన వాళ్ళు. తర్వాత రిఫరల్, ఎవరన్నా వాట్సాప్ కానీ లేదంటే ఈ వెబ్సైట్ చూడు అనేసి మనం షేరింగ్ చేస్తూ ఉంటాం కదా, త్రూ రిఫరల్ ద్వారా వచ్చిన వాళ్ళు, అదర్స్ నెట్వర్క్ నుంచి వచ్చిన వాళ్ళు. సో దీన్ని కూడా మనము ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. అడ్వాన్స్డ్ సెర్చ్ రిపోర్ట్లోకి వెళ్ళిపోతే దీనికంటూ ఒక డేటా అనేది వస్తుంది. సో మనకి ఇందులో ఇన్ డీటెయిల్గా డీటెయిల్స్ ఉంటాయి. సో ఈ డీటెయిల్స్ని కూడా మనకి ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. ఆర్గానిక్ సెర్చ్లో ఎంతమంది వస్తున్నారు, తర్వాత డైరెక్ట్గా ఎంతమంది వచ్చారు, రిఫరల్గా ఎంతమంది వచ్చారు అనేసి. సో దీన్ని కూడా మనం ఎక్స్పోర్ట్ ఫార్మాట్లోకి వెళ్ళేసి పీడిఎఫ్ కనుక ఎక్స్పోర్ట్ చేసాము అంటే ఈ డేటాను కూడా మనము క్లయింట్కి చూపించుకోవచ్చు. మన కంపెనీలో మనము మన బాస్కి ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. అలాగే మీది ఓన్ వెబ్సైట్ కనుక ఉంటే మీ ఓన్ వెబ్సైట్కి ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది చూసుకోవచ్చు. సో రిపోర్ట్ అనేది రెడీ అయింది. So acquisition, user acquisition report అనేది ఈ విధంగా ఉంది. గ్రాఫ్ చూసారా, ఆర్గానిక్, డైరెక్ట్, రిఫరల్. సో ఈ విధంగా మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మళ్ళీ coming back to home page. So ఇక్కడ మనకి గ్రాఫ్ ఇచ్చారు, ఇండియాలో ఎంతమంది యూజర్స్ ఉన్నారు, యునైటెడ్ స్టేట్స్లో, స్పెయిన్లో, కెనడాలో, బంగ్లాదేశ్లో. సో ఇండియా నుంచి మనకి ఎయిటీ ఫోర్ యూజర్స్ ఉన్నారు. ఇదంతా వన్ వీక్కి సంబంధించిన sessions. Okay, last seven days reports అనమాట. దీన్నే మనము లాస్ట్ నైంటీ డేస్ అనేది కనుక పెట్టాము అంటే ఇండియా నుంచి ఎక్కువగా one thousand and twenty four users మాత్రమే ఉన్నారు. సో అంటే ఏ ఏ కంట్రీ నుంచి వచ్చారు అనేది మనం ఈజీగా ఇక్కడ ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. ఇది ఆటోమేటిక్గా మౌస్ కనుక మనం ఇక్కడికి తీసుకెళ్ళేసేసి కర్సర్ని ఇక్కడికి తీసుకెళ్తే ఆటోమేటిక్గా హైలైట్ అవుతూ ఉంటుంది ఏ కంట్రీ అనేది. అలాగే ఇక్కడ ఇంకో బాక్స్లో వచ్చేసేసి users by time of the day. So ఇక్కడ ఏమిటంటే ఒక వీక్కి సంబంధించిన అన్ని డేస్ అలాగే అవర్ టు అవర్ అనేది చూపిస్తుంది. సో ఒక వారంలో ఏ అవర్లో అంటే థిక్ బ్లూ కనపడింది అనుకో, ఆ వీక్ ఆ వారంలో ఎయిటీన్ యూజర్స్ అనేది ఆ అవర్లో ఎక్కువగా ఉన్నారు అనేసి. సో మ్యాక్సిమం వచ్చేసేసి పీక్ యూజర్స్ వచ్చేసేసి వన్ అవర్కి ఎయిటీన్ యూజర్స్ అనేది ఈ వెబ్సైట్కి ఎక్కువగా ఉన్నారు. ఆన్ ఆన్ యావరేజ్గా వచ్చేసి త్రీ వన్ ఫోర్ అలా ఎక్కువగా ఉన్నారు అని ఎనీ టైం ఒక గంటకి మ్యాక్సిమం ఆన్ ఆన్ యావరేజ్ చేసుకుంటే ఒక ఫోర్ ఫైవ్ నెంబర్స్ అనేది ఉంటున్నారు ఈ వెబ్సైట్లో.
సో ఈ గ్రాఫ్ను కూడా మీరు రిపోర్ట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసేసి what pages do your users visit. ఏ ఈ వెబ్సైట్కి సంబంధించిన ఏ పేజెస్కి విజిటర్స్ అనేది విజిట్ అవుతున్నారు, దానికి సంబంధించిన రిపోర్ట్ ఇక్కడ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ సెవెన్ సెవెన్ డేస్ ఉంటుంది. మనం లాస్ట్ నైంటీ డేస్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఈ పేజీకి టూ ఎయిటీ ఫోర్ యొక్క పేజ్ విజిట్స్ పేజ్ విజిట్స్ అనేది జరిగాయి. సో పేజ్ రిపోర్ట్ కనుక మనం తీసుకుంటే సో దానికి సంబంధించిన పేజ్ విజిట్స్ ఎన్ని సెషన్స్ జరిగాయి, ఎంతసేపు అక్కడ స్టే అయ్యారు, వీటికి సంబంధించిన కంప్లీట్ రిపోర్ట్ అనేది ఉంటుంది. దీన్ని కూడా మనము ఎక్స్పోర్ట్ అనే కనుక క్లిక్ చేస్తే పీడిఎఫ్ ఫార్మేట్లో కావాలంటే పీడిఎఫ్, ఎక్సెల్ ఫార్మేట్లో కావాలంటే ఎక్సెల్ ఫార్మేట్లోకి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే మన వెబ్సైట్కి సంబంధించిన ఒక ట్వంటీ పేజెస్ థర్టీ పేజెస్ ఉన్నాయంటే ఏ పేజీకి ఎక్కువగా విజిటర్స్ వస్తున్నారు అనేది తెలుసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో దీనికి సంబంధించిన రిపోర్టింగ్ వచ్చేసేసి కంప్లీట్గా ఎలా ఉంటుంది, ఏ పేజీకి సంబంధించింది ఎక్కువ మంది యూజర్స్ అనేది ఇక్కడ ఉన్నారు అనేసి. ఓకే, సో ఇవన్నీ మనము క్లయింట్కి సబ్మిట్ చేయాల్సిన రిపోర్ట్స్. సో క్లయింట్కి ఈ విధంగా రిపోర్ట్స్ కనుక సబ్మిట్ చేస్తే మనకి ఈ ఈ వెబ్సైట్కి సంబంధించిన మానిటరింగ్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవడం కోసం ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మనకి ఎంతవరకు సబ్జెక్ట్ ఉంటుంది అని తెలుసుకోవడానికి కూడా క్లయింట్ ఆస్పెక్ట్లో ఒక గుడ్ will అనేది మన మీద క్రియేట్ అవుతుంది. సో ఇది బేసిక్ అండ్ ఫండమెంటల్ లెవెల్ అనమాట. సో వీటికి సంబంధించింది మనము అన్ని ప్రతిదీ హోమ్ పేజ్, మళ్ళీ బ్యాక్ టు హోమ్ పేజ్ వెళ్తున్నాను. సో అసలు ఇవన్నీ నేను ఆటోమేటిక్గా ఇది డాష్ బోర్డ్ అనేది మనం క్రియేట్ చేసుకున్నాము. ఈ డాష్ బోర్డ్లో ఇలా ఉంటుంది. ఈ డాష్ బోర్డ్ కాకుండా అసలు మనం రియల్గా రిపోర్ట్స్ ఎక్కడ చూడాలంటే మనకి లెఫ్ట్ సైడ్లో రిపోర్ట్స్ అని ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసేసి రియల్ టైం. రియల్ టైం అనే ప్రతి దాంట్లో ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి. ఫోర్ ఆప్షన్స్లో రియల్ టైంలో ఓవర్ వ్యూ కనుక మనం క్లిక్ చేసాము అంటే రైట్ now ఎంతమంది ఉన్నారు అనేది వస్తుంది. సో ఇక రియల్ టైం కాకుండా నెక్స్ట్ ఎక్కువ ఆడియన్స్ అనే దాంట్లో ఓవర్ వ్యూ అనేసి మనం సెలెక్ట్ చేసాము అంటే అసలు ఈ ఆడియన్స్కి సంబంధించిన కంప్లీట్ ఓవర్ వ్యూ అనేది ఇక్కడికి వస్తుంది. సెషన్స్ అన్ని జరిగాయి, number of sessions per user, ఈ రిపోర్ట్స్ అన్ని ఇక్కడికి వస్తాయి. తర్వాత ఇదే ఆడియన్స్ దాంట్లో మొబైల్కి సంబంధించిన యూజర్స్ ఎంతమంది ఉన్నారు అనేది ఇక్కడ మొబైల్ అనే ఆప్షన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే సో మల్టిపుల్ ఆప్షన్స్ వచ్చాయి, సబ్ ఆప్షన్స్. అందులో మొబైల్ ఆప్షన్స్లో ఓవర్ వ్యూ అని కనుక క్లిక్ చేసాము అంటే so mobile versus desktop, మొబైల్లో ఎంతమంది చూశారు, డెస్క్టాప్లో ఎంతమంది చూశారు అనేది మనకి ఈ రిపోర్ట్స్లో కనపడుతుంది. సో అలాగే క్రాస్ డివైజ్, సో అలాగే మొబైల్ కింద వచ్చేసేసి క్రాస్ డివైజ్ అనే ఆప్షన్ కనుక ఉంది. ప్రస్తుతం ఇది బీటా వర్షన్లో ఉంది. డివైస్ ఓవర్లాప్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎక్వైజేషన్. ఈ యూజరు ఎక్కడి నుంచి వస్తున్నారు, డైరెక్ట్గా వస్తున్నారా లేదంటే ఆర్గానిక్గా వస్తున్నారా, రిఫరల్గా వస్తున్నారా, పెయిడ్గా వస్తున్నారా. సో దీనికి ఈ వెబ్సైట్కి పెయిడ్ అనేది ఎక్కడా జరగలేదు. ఒకవేళ పెయిడ్ అయితే పెయిడ్ అనేది వస్తుంది. ఆర్గానిక్, డైరెక్ట్, తర్వాత రిఫరల్. సో ఆర్గానిక్ వచ్చేసేసి పర్సంటేజ్ల ద్వారా మనకి ఇండికేట్ చేస్తున్నారు. సో ఇది ఎంటైర్ రిపోర్ట్ కూడా మనం ఎక్స్పోర్టింగ్ తీసుకోవచ్చు. మనకి బేసిక్గా తెలుగులో వచ్చేసేసి గూగుల్ అనలిటిక్స్ సంబంధించింది మనకి బేసిక్ అండ్ ఫండమెంటల్స్. మనకి digital marketing నేర్చుకున్న వెంటనే గూగుల్ అనలైటిక్స్ తెలుసా అనేసి అడుగుతారు. గూగుల్ అనలైటిక్స్ తెలుసా అనేసి అడగటంలో దానికి ఉంటే రెండే రెండు రీజన్స్. మనం వెబ్సైట్కి గూగుల్ అనలైటిక్స్ని ఇంటిగ్రేట్ చేసుకోవటం వచ్చా రాదా. సో ఫస్ట్ మనకి ఇంటిగ్రేట్ చేసుకోవటం వచ్చు అంటే నెక్స్ట్ వన్ వచ్చేసేసి ఇంటిగ్రేషన్ అయిపోయిన తర్వాత రిపోర్ట్స్ని ఏ విధంగా ప్రింట్అవుట్ తీసుకోవాలి, రిపోర్ట్స్ని ఏ విధంగా అనాలిసిస్ చేసుకోవాలి, ఏ విధంగా చెప్పాలి. అందులో కూడా ఎక్కువగా అడిగేది ఏంటంటే మనకి వచ్చే యూజర్స్ మ్యాక్సిమం డైరెక్ట్గా వస్తున్నారా, రిఫరల్గా వస్తున్నారా, ఆర్గానిక్గా వస్తున్నారా. సెకండ్ వన్ వచ్చేసేసి రియల్ టైంలో ఎంతమంది ఉన్నారు, ఈ వెబ్సైట్లో ఉన్న ఏ పేజ్కి ఎక్కువ మంది యూజర్స్ వస్తున్నారు, ఒకవేళ తక్కువ మంది యూజర్స్ వస్తున్నారంటే మిగతా పేజెస్కి సంబంధించిన ఎస్ఈఓని ఏ విధంగా ఇంక్రీజ్ చేసుకోవాలి అనేది మనం జస్ట్ రిపోర్టింగ్ ఇస్తే చాలు. సో మిగతాదంతా ఆటోమేటిక్గా క్లయింట్ అనేది అండర్స్టాండింగ్ చేసుకుంటారు, ఓకే బెటర్ నాలెడ్జ్ అనేసి యాక్సెప్ట్ చేస్తారు. తర్వాత ఇంప్రూవ్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో దానికోసం వచ్చేసి ఎక్వైజేషన్లో వచ్చేసేసి ఓవర్ వ్యూ కనుక మనం సెలెక్ట్ చేసుకుంటే మనకి ఏ ట్రాఫిక్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది అనేసి. ఒకవేళ గూగుల్ యాడ్స్ ద్వారా వస్తున్నారు అంటే గూగుల్ యాడ్స్ అనే ఆప్షన్స్ క్లిక్ చేసేసి గూగుల్ యాడ్స్ అకౌంట్ని మనం దీనికి లింక్ చేసుకుంటే మాత్రమే ఇది వస్తుంది. సో గూగుల్ యాడ్స్ని అకౌంట్ని లింక్ చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా దీనికి సంబంధించిన రిపోర్ట్స్ అనేది ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి బిహేవియర్. సో ఈ బిహేవియర్ అనే దాంట్లో ఓవర్ వ్యూ కనుక మళ్ళీ మనం సెలెక్ట్ చేసుకుంటే అసలు కంప్లీట్ డేటా అనేది వస్తుంది. ఈ బిహేవియర్ అనే దాంట్లో ఓవర్ వ్యూ అనేది మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత పేజ్కి సంబంధించిన వ్యూస్ ఏంటి, యూనిక్యూ ప్రివ్యూస్ ఏమున్నాయి, తర్వాత బౌన్స్ రేట్ ఎంత ఉంది అనేది ఏ టు జెడ్ రిపోర్ట్స్ అనేది ఇందులో చూపిస్తాయి. తర్వాత సైట్ స్పీడ్కి సంబంధించింది కూడా మనం ఇందులో చూడొచ్చు. తర్వాత ఇక్కడ site speed over view. So ఇది ఓవరాల్గా వచ్చేసి గూగుల్ అనలైటిక్స్ సంబంధించిన బేసిక్ అండ్ ఫండమెంటల్స్. ఇది అందరికీ ఈ మినిమం అంటే గూగుల్ అనలైటిక్స్ని మనము ఏ విధంగా ఇంటిగ్రేట్ చేసుకోవాలి, ఏ విధంగా రిపోర్ట్స్ని ప్రింట్అవుట్ తీసుకోవాలి, యూజర్స్ని ఏ విధంగా మనము టాలీ చేసుకోవాలి, ఇవి గనక తెలిస్తే గూగుల్ అనలైటిక్స్కి సంబంధించిన బేసిక్ అనేది తెలిసిద్ది. ఇంతకు మించి ఇన్డెప్త్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇన్డెప్త్గా వెళ్తే అది డిఫరెంట్ స్ట్రాటజీ. బేసిక్ లెవెల్లో అలాగే మోడరేటర్ లెవెల్లో మనకి ఈ ఇంతవరకు నాలెడ్జ్ తెలిస్తే చాలు. సో ఈ విధంగా తెలియటం వల్ల మనకి త్రీ బెనిఫిట్స్ అనేది ఉంటాయి. ఏ విధంగా ఉంటాయి? ఫస్ట్ మనము ఏదైనా క్లయింట్ దగ్గర ప్రాజెక్ట్ తీసుకున్నప్పుడు ఏదైనా ఆ వెబ్సైట్కి సంబంధించింది కానీ బ్లాగ్కి సంబంధించింది కానీ గూగుల్ అనలైటిక్స్కి ఇంటిగ్రేట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇంటిగ్రేట్ చేసుకున్న తర్వాత ఎంతమంది యూజర్స్ వస్తున్నారు, ఏ ఎక్కడి నుంచి యూజర్స్ వస్తున్నారు, ఏ లొకేషన్స్లో మన వెబ్సైట్ అనేది హైలైట్ అవుతుంది, ఏ పేజెస్కి ఎక్కువ విజిటర్స్ వస్తున్నారు, ఏ పేజెస్కి తక్కువగా వస్తున్నారు, ఒకవేళ ఏ ఒకవేళ తక్కువ పేజెస్ కనుక వస్తే దానికి సంబంధించిన ఎస్ఈఓ అనేది ఆన్ పేజ్ కానీ ఆఫ్ పేజ్ కానీ ఏమన్నా బెటర్మెంట్ చేయాలా అనేది మనం థింక్ చేసుకోవాలి. ఆ విధంగా చేసుకోవటం వల్ల అంటే మనకు వెబ్సైట్కి సంబంధించిన స్కోర్ అనేది తక్కువగా రావటం వల్ల పెయిడ్ మార్కెటింగ్ చేయాలా లేదంటే ఆర్గానిక్కి సంబంధించిన ఎస్ఈఓ స్కోర్ అనేది ఇంక్రీజ్ చేసుకోవాలనేది మనం క్లయింట్కి సజెస్ట్ చేయాలి. అంటే దీనికి సంబంధించిన రిపోర్ట్స్ని పీడిఎఫ్ ఫార్మెట్లో మీరు ప్రింట్అవుట్ తీసేసుకొని క్లయింట్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకోగలిగితే ఓకే డిజిటల్ మార్కెటింగ్లో the better knowledge ఉంది అనేసి హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటారు. దీని నుంచి క్లయింట్ ఇంప్రూవైజేషన్ కనుక ఇంప్రూవ్మెంట్ కనుక అడిగారు అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు దానికి సంబంధించిన మెట్రిక్స్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది మనం అంతకుముందు ప్రీవియస్ మెథడ్స్లో అంటే ఎస్ రెగ్యులర్ ఎస్ఈఓ ద్వారా మనం ఏ విధంగా చేసుకోవాలి అనేది చెప్పాం కాబట్టి త్రూ ఆ మెథడ్స్ ద్వారా మీరు ఎస్ఈఓకి సంబంధించిన the best improvisation అనేది మీరు క్రియేట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ వెబ్సైట్ కనుక ఈ కామర్స్ అయితే ఆటోమేటిక్గా మనము కోడ్ ఎంటర్ చేసు ఇంటిగ్రేట్ చేసుకున్న తర్వాత అది ఈ కామర్స్లోకి డిటెక్ట్ అవుతుంది. సపోజ్ ఈ కామర్స్ అనేది ఇప్పుడు కన్వర్జేషన్లోకి వచ్చేసేసి ఇక్కడ ఈ కామర్స్ అనేది క్లిక్ చేసి ఓవర్ వ్యూ చేసామంటే ఆటోమేటిక్గా ఇక్కడ మనకి డిస్ప్లే వస్తుంది. ఈ వెబ్సైట్ అనేది ఈ కామర్స్ రిలేటెడ్ కాదు కాబట్టి ఇది ఈ కామర్స్ కింద చూపించట్లా. ఒకవేళ మీది ఈ కామర్స్ అయితే ఎనీ డౌట్ వచ్చినా కానీ మనకి ఉన్న కస్టమర్ సపోర్ట్లో మీరు ఒకసారి పింక్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ దానికి సంబంధించిన ఏ టు జెడ్ అనేది నేను మీకు ఇంటిగ్రేట్ ఏ విధంగా ఉంటుందనేది చూపిస్తాను.